పసుపు పంటకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అందులో పంట దిగుబడితో పాటు పసుపు పంటలో కుర్కుమిన్ శాతాన్ని రైతు పెంచుకోగలిగితే ఎక్కువ ఆదాయాన్ని సాధించవచ్చు. మరి అలాంటి నాణ్యమైన పసుపును మట్టి లేకుండా కేవలం గ్రో బ్యాగ్స్లో సాగు చేస్తున్న మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు జైపాల్ రెడ్డి గారి అనుభవాలను తెలుసుకుందాం.
ఈ పసుపును హై కర్కుమిన్ పర్సంటేజ్ కొరకు ఒక ప్లాన్ చేసినాను గతంలో. ఇంకా దానికన్నా అడ్వాన్స్గా చేసేటందుకు ఏం చేయాలని ఒక రెండు సిస్టంలకు పెట్టుకొని ఈరోజు వచ్చిన. జనరల్గా ఏంటంటే మీరు అందరూ చూసినారు, గతంలో మనకు కరోనా వచ్చినప్పుడు ప్రతి మనిషి కూడా పసుపును పాలలో వేసుకొని, పాలు లేని వాళ్ళు నీళ్ళలో వేసుకొని తాగినారు. ఎందుకు తాగినారంటే ఇమ్యూనిటీ పెరుగుతుందని, రోగాలకు రెసిస్టెన్స్ పవర్ ఉంటుందని చెప్పి. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా కొన్ని స్టడీస్ చెప్తున్నాయి, క్యాన్సర్ను కూడా నిర్మూలిస్తుందని చెప్తున్నారు. ఓ ఇంత మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మనం ఒక స్వచ్ఛమైన పసుపును నేను అందిస్తూ నాతో పాటు రైతులకు కూడా చేయాలని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. జనరల్గా పసుపు మన దేశంలో హయ్యెస్ట్ కర్కుమిన్, ఈ పసుపులో ఎక్కువ ఉండేది కర్కుమిన్ ఉంటుంది. దీంట్లోకెళ్ళి ఎక్స్ట్రాక్ట్ చేయాలి కర్కుమిన్. ఈ ఆ కర్కుమిన్కే వాల్యూ ఉంటుంది. ఈరోజు హయ్యెస్ట్ కర్కుమిన్ హిమాలయ పర్వతం దగ్గర మేఘాలయ ప్రదేశంలో పన్నెండు నుండి పదమూడు పర్సెంట్ ఉంటుంది. అదే మనం ఇక్కడ తీసుకున్న మన వెరైటీస్, లోకల్ వెరైటీస్ కాక చూసుకుంటే రెండు నుండి మూడు పర్సెంటే ఉంటుంది. చాలామంది రైతులు అనుకుంటారు, అరే మన కేసముద్రం మార్కెట్లో పసుపు రేటు తక్కువ పడుతుంది, నిజామాబాద్ మార్కెట్లో ఎక్కువ పడుతుందంటే, నిజామాబాద్లో ఉండే రైతులు ఒక మంచి వెరైటీస్ను, హై కర్కుమిన్ పంటలను వాళ్ళు పండిస్తూ ఉంటారు. దాంట్లో కర్కుమిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి రేట్ ఎక్కువ పడుతుంది. నేను కూడా నాతోటి రైతులకు చెప్పేదంటే ముఖ్యంగా మనము హై కర్కుమిన్ పండే పంటలను తీసుకోవాలి. ఈ హై కర్కుమిన్ పంటలు అంటే సాధారణంగా మనము చేసే ఈ ట్రెడిషనల్ పద్ధతిలో రాదు. ఎందుకంటే మన సాయిల్లో కార్బన్ లేదు, అంత విష పదార్థాలతో కూడుకున్నట్టు మన సాయిల్ను దాన్ని రిపేర్ చేయవలసి వస్తుంది. రిపేర్ చేసినప్పుడు మాత్రమే మనకు స్వచ్ఛమైన కర్కుమిన్తో కూడినటువంటి హై కర్కుమిన్ పర్సంటేజ్ మనకు పసుపు తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మొదటగా నేను ఏం చేస్తానంటే, ఈ బ్యాగులు ఉన్నాయి కదండి, గ్రో బ్యాగ్స్ అంటారు. దీనికన్నా ముందు నేను లాస్ట్ ఇయర్ రెండేళ్ళు ఒక మన ఎరువులు వాడే బస్తాలు ఉంటాయి కదా, తెల్ల బస్తాలు, ఆ బస్తాలలో ఈ ఎరువును నింపి ఈ దాంట్లో వర్మి కాంపోస్ట్ నేనే స్వతహాగా తయారు చేసుకొని వర్మి కాంపోస్ట్ పెట్టి పెట్టిన. పెడితే మామూలు కాదు, ఒక్కొక్క చిన్న పీస్ ఇది ఇట్లా పెట్టినప్పుడు నాకు దీంట్లో కిలో వచ్చింది ఒకటి.
కిలో వచ్చింది ఒక చిన్నదానికి. అంటే అదే ఇదే మొక్కను మనం ట్రెడిషనల్ పద్ధతిలో పెట్టుకున్నప్పుడు అంత రాదు, తక్కువ వస్తూ ఉంటుంది. అంటే కిలో నుండి మూడు కిలోల వరకు కూడా వచ్చింది, ట్రెడిషనల్లో అంత రాదు. కాబట్టి రైతులకు కూడా కొంత బెనిఫిట్ ఉండాలి. కొంత ట్రెడిషనల్ కాస్ట్ ఆఫ్ కల్టివేషను ఇది ఒక టెక్నికల్గా మనం సైంటిఫిక్గా చేసే పద్ధతి చూస్తే డబుల్ ఎక్స్పెండిచర్ వస్తుంది. బట్ మనకు రేటు కూడా డబుల్ పడుతుంది, ఈల్డింగ్ కూడా త్రిబుల్ వస్తుంది, ఈల్డింగ్ కూడా ఈల్డింగ్ కూడా త్రిబుల్ వస్తుంది. ఫస్ట్ ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ గ్రో బ్యాగులో ఒక నాలుగు కిలోల వర్మి కాంపోస్ట్, అంటే ఇది నేనే తయారు చేసుకున్న గోమూత్రము, పేడ, చీకిన పెంటను తీసుకొచ్చి అదేవిధంగా దాంట్లో భాగంగా ఒక కంపెనీ వాళ్ళు ఇచ్చినారు గోదాన్ అని. ఇప్పుడు విత్తనము వేసే ముందు మనం ఒక ఇది గ్రో బ్యాగ్ అండి. ఈ గ్రో బ్యాగ్ తీసుకొని దీంట్లో ఒక రెండు కిలోల వర్మి కాంపోస్ట్ అనండి, దాన్నే చీకిన పెంటను మురి మరగబెట్టిన పెంటను మనం తీసుకుంటాము. ఇది ఎట్లా తయారు చేస్తామంటే మన ఆవులు పేడ చేసిన తర్వాత ఒక ఆరు నెలల స్టోర్ ఉన్న పేడను తీసుకొని మేము దీంట్లో ఆవు మూత్రమును ప్లస్ పేడ కలిపి దీంతో పాటు ట్రైకోడర్మా సూడమనేసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ చేసినప్పుడు మొత్తం అది పౌడర్ లెక్క, ఇక చూడండి ఇది పౌడర్ లెక్క కాఫీ పొడి లెక్క తయారైంది. అప్పుడు ఏం చేస్తామంటే తీసుకొని బ్యాగులను నింపుకొని దీంతో పాటు కోకోఫీట్ ఇదొకటి రెండు కిలోలు కలుపుతామండి దీనికి. ఇది కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం ఇది డ్రిప్ ద్వారా పెడతాం కాబట్టి ఇక్కడ ఈ డ్రిప్పు వాటర్ వచ్చినప్పుడు ఈ వాటర్ ఎప్పుడు తడిగా ఉంచేటందుకు వర్మికులైటు, పెర్కులైటు ఈ రెండు కూడా యాడ్ టెన్ గ్రామ్సే, జస్ట్ టెన్ గ్రామ్స్ చాలు పర్ బ్యాగ్కు. ఇది వేసుకుంటాం. ఇది వేసిన తర్వాత మనం ఇది పెడతాం, గింతే పీసు సరిపోతుంది దీనికి. ఈడ కన్నున్నది, ఇళ్ళకెళ్ళి కళ్ళకెళ్ళి మొక్క వస్తుంది. ఇది పెట్టిన తర్వాత ఇదే కన్నుని ఇదే మన ట్రెడిషనల్ చేసేదాన్ని ట్వంటీ వన్ డేస్ పడుతుంది, కానీ ఇది వారం రోజులనే వస్తుంది దీంట్లో పెడితే. అంటే మీకు చూడండి పంటకు దానికి ఈ విధానం చేసినప్పుడు మనకు ఒక పది రోజులు అడ్వాన్స్గా వస్తుంది. ఇక ఈ పెరిగిన మొక్కకు ఎలాంటి రోగం ఉండదు. మేము షేడ్ నెట్లో పెడుతున్నాము. బయటి ప్రపంచం నుండి బయట వచ్చేటి అన్నీ కూడా ఏమి పురుగులు ఆశింది ఏమి ఉండవు, ఎలాంటి రోగం లేకుండా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఇది ఈ పద్ధతిన తయారు చేసిన వాళ్ళు చెప్తూ ఉంటారు, దీన్ని మనము సాయిల్ లెస్ అంటాము, సాయిల్ లెస్ హైడ్రోపోనిక్ సిస్టమ్ అంటాము. సాయిల్ లెస్ అంటే మీకు ఎక్కడ చూడండి, ఏది ఇది కాదు సాయిలు, ఇది కాదు సాయిలు, ఇది కూడా కాదు సాయిలు, ఈ కోకోపీట్ సాయిల్. మీకు సాయిలు ఈ పసుపుకు అంటున్నప్పుడు మీకు ఎలాంటి దుంపకుళ్ళు రోగంగా అంటే ఏది ఆశించదు. చాలా పరిశుభ్రమైన మంచి పసుపు హై కర్కుమిన్తో కూడింది వస్తుంది. మేము బస్తాలలో వేసిన దాన్ని చూసినాము, ఏడు పర్సెంట్ వచ్చింది. నేను ఇందులో వేసి ఇప్పుడు ఈరోజు నాకు పది పర్సెంట్ కర్కుమిన్ కలిగిన పసుపును పండియాలి. నేను ఇంత ఖర్చు పెట్టినప్పుడు హై పర్సంటేజ్ ఉన్నప్పుడు నాకు బయట మార్కెట్లో మంచి రేటు పడుతుంది, ఈళ్ళు కూడా వస్తుంది. జనరల్గా నలభై క్వింటాలు పండుతుంది మనం ట్రెడిషనల్ పద్ధతి వేస్తే. ఇది నూట ఇరవై క్వింటాలు పండుతుందండి ఈ పద్ధతిన చేస్తే ఎకరానికి. కాబట్టి రైతు ఒకటే ఎకరం పెట్టాలి, ఎక్కువ అవసరం లేదు. పెట్టుకొని ఈ సిస్టంలో కనుక అలవాటు అయింది అనుకోండి, దీంతో మనకు పురుగుల మందులు కొట్టకుండా, ఫర్టిలైజర్స్ వేయకుండా ఒక మంచి హై కర్కుమిన్ వస్తుంది. ఈ హై కర్కుమిన్ మనమేతో పాటు ప్రజలకు కూడా రోజు ఒక టీ స్పూన్స్ ఒక ఫైవ్ గ్రామ్స్ పాలలుగా వేసుకొని తాగితే మనకు ఇమ్యూనిటీ ఫస్ట్ పెరుగుతుంది, ఎలాంటి రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తి కూడా మనకు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రీసెంట్ స్టడీస్ పెరిగి ప్రపంచం మొత్తం కూడా ఈ క్యాన్సర్కు ఇప్పుడు ఈ పసుపును వాడుతూ ఉన్నారు. హై కర్కుమిన్ పసుపు మాత్రమే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని చెప్పి.
పసుపు పంటకు అనుకూలంగా అతి ఎక్కువ మోతాదులో కుర్కుమిన్ శాతం లభించే ప్రాంతం మేఘాలయ. ఇక్కడ పదమూడు శాతం కుర్కుమిన్ లభిస్తుంది. అదే కోవాలో షేడ్ నెట్ల వినియోగిస్తూ తాము గత సంవత్సరం స్థానికంగా ఏడు శాతం వరకు సాధించగలిగామన్నారు. ఈసారి గ్రో బ్యాగ్స్లో చేస్తూ పది శాతం వరకు పెరిగే అవకాశం ఉందని రైతు ఆశిస్తున్నారు. మరి ఈ పద్ధతిలో ఎకరానికి ఎంత దిగుబడులు సాధించవచ్చో మరింత వివరంగా తెలుసుకుందాం.
అంటే ఇది పరిశుభ్రమైనది, ఇది ఇది మొత్తం బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా అనేది ఈ బ్యాక్టీరియా మొత్తం కూడా మనకి ఎలాంటి హాని కరగనట్టిది. అదే సాయిల్లో చూస్తే ఆ సాయిల్లో ఫెర్టిలైజరు, పెస్టిసైడ్స్ ఎన్నో కరిగి ఉన్నాయి. ఇక దీంట్లో కర్బన శాతం కనీసం ఐదు పర్సెంట్, అది నాలుగు నుండి ఐదు పర్సెంట్ ఉంటుంది. దాంట్లో కనీసం సాయిల్లో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది చాలా డిఫరెన్స్ దానికి దీనికి. ఈ అధికంగా ఉన్నట్టు కర్బన పదార్థము ఆ ట్రెడిషనల్ పద్ధతిలో చాలా తక్కువ ఉన్నది. ఇది త్రీ టు ఫైవ్ ఈజీగా ఉంటుందండి. మనం టెస్ట్ చేసి కూడా చూసుకున్నాము, దాంట్లో అదే పద్ధతి వస్తుంది. కాబట్టి ఎక్కడైతే ఏ సాయిల్ అనైతే లేదా కర్బన శాతం ఎక్కువ ఉన్న దాని మీద మనం పంటలు పండించినప్పుడు ఆరోగ్యకరంగా ఉంటాయి, రోగనిరోధక శక్తి కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని మనం రిపేర్ చేయలేము. ఏదన్నా డిసీజ్ వచ్చినా ఇది కానీ దీనికి డిసీజ్ వచ్చే అవకాశమే లేదు. మట్టి ఏ మాత్రం మాత్రం లేదు, మొత్తం బ్యాక్టీరియాతోనే డెవలప్ అవుతుంది, నీళ్ళతోనే డెవలప్ అవుతుంది. ఇప్పుడు కాస్ట్లీ రైతు మనము ట్రెడిషనల్గా పెట్టినాము, మన ఈల్డ్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడు ఎవ్వరికి ఇరవై క్వింటాలు కూడా వస్తలేదు ఎకరాన. బట్ ఇది మాత్రం మాకు వంద క్వింటాలు వస్తుంది గ్యారంటీగా నేను చూసుకున్నా ఎకరానికి. అంటే దాదాపుగా నాలుగు నుండి ఐదు రేట్లు వస్తుంది. మన పెట్టుబడి డబుల్ అవుతుంది, ఈల్డింగ్ త్రిబుల్ అవుతుంది. కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ మన పెట్టుబడి ఆడ అంత పెట్టినా ఈల్డింగ్ వచ్చినా కూడా మనకు హై కర్క్యూమిన్ వస్తలేదు. దీనివల్ల ఏం లాభం లేదు. అందుకే మనకు రేటు తక్కువ పడుతూ ఉన్నది బాగా మార్కెట్లో పసుపు. అందుకే రేటు తక్కువ ఉండడం వల్ల వేయడం కూడా కొనేవాడు రేటు తక్కువ పెట్టుకుంటాడని పంటలకు దిగుబడి తక్కువ వస్తుంది, రేటు లేదు కాబట్టి రైతులంతా పోయినారు. మళ్ళీ ఈ పోయిన సంవత్సరము పదిహేను పద్దెనిమిది వేలు అయింది కాబట్టి మళ్ళీ రైతులంతా వస్తున్నారు. కాబట్టి నేను దాన్ని దృష్టిలో ఉంచుకొని రైతాంగానికి ఇగో ఇవన్నీ పద్ధతులు చెప్పి పండియాలని చెప్పి చేస్తూ ఉన్నాం. దీన్ని రాబోయే రోజులు ప్రజల లోపలికి ఇంకా తీసుకుపోవాలని ఆలోచన చేస్తున్నాం. ప్రతి రైతుకు అవకాశం ఉన్నది. ఒకటి ఆవు ఉన్న రైతు చేసుకోవచ్చు, ఆవు లేని రైతు కూడా మనము ఫంగస్ డెవలప్ చేసిన కంపెనీ వారి government of India fertilizer control ఆర్డర్తో తయారు చేసిన ఒక ఫంగస్ డెవలప్ అయింది. ఆ ఫంగస్ రెండు కిలోలు, దానికి ఆరు వందల రూపాయలు ఎత్తైతే రెండు టన్నులు ఈ వర్మి కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. అదే పశువులు ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, ఆ ఆరు వందల ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. మనకు ట్రైకోడర్మా ఒక వంద రూపాయలు పెడితే కిలో వస్తుంది, అది సరిపోతుంది. ఆ ట్రైకోడర్మాతో వేసుకున్నప్పుడు మనకు చాలా మట్టుకు కూడా ఈ వర్మి కంపోస్ట్ తయారవుతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక బ్యాగ్కి ఎన్ని మొక్కలు పెట్టచ్చు?
ఈ బ్యాగుకు ఇది నాలుగు దిక్కులు పెడతామండి, నాలుగు మొక్కలు, ఒకటి రెండు మూడు నాలుగు. అంటే ఇంకా మూడు పెడితే మంచిది, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ అయితే ఉంటుంది కాబట్టి నాలుగు పెట్టుకోవచ్చు. నాలుగు నేను పెట్టి చూసిన మంచి సైజు వస్తుంది. నాలుగు బంచులు కాక పెట్టుకుంటే అసలు ఒక సంచికి పది కిలోలు వస్తుంది. ఒక ఎవరైనా కూడా ఇండ్లల్లో ఒక్క సంచి పెట్టుకుంటే చాలు, వాళ్ళకి సరిపోతుంది. వాళ్ళ సంతానం హౌస్ మేడ్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇది హౌస్ మేడ్ కూడా.
ఇది
ఇప్పుడు పొలాల్లో వేయడమే కాదు, ఇంట్లో పసుపును పెంచే అవకాశం.
ఇంట్లో పెట్టుకోవచ్చు, మన రూప్ గార్డెన్ సిస్టంలో పండిస్తాను ఆల్రెడీ, ఇదేం కొత్త కాదు, అక్కడ కూడా పెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసేది కోకోపీటు ఇది పెట్టుకొని పర్మిలైట్ వర్మిక్లైట్ కలిపితే బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉంటాయి.
మట్టి లేకుండా సాగు చేస్తున్న పసుపు సాగుకి ఎలాంటి చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుంది? వాటికి నివారణ మార్గాలు ఏంటి? తక్కువ ఖర్చుతోనే స్వంతంగా ఎరువుల తయారు చేసుకునే మేలైన విధానాలపై రైతు జైపాల్ రెడ్డి గారి మాటల్లో తెలుసుకుందాం.
ఎంత పెరిగినా మన ఆరోగ్యానికన్నా ఎక్కువ కాస్ట్ కాదు కదా, మనం పోయే హాస్పిటల్ ఖర్చుల కన్నా ఇది ఎక్కువ కాదు కదా. మనం ఎంత కాస్ట్ అయినా కూడా ఈల్డ్ అంత పెరుగుతుంది. ఒకటి నాటి మీకు ఈల్డ్తోని కంపన్సేట్ అవుతుంది.
మీరు అనేది పెట్టుబడి ఎక్కువనే, దాంట్లో ఏం అనుమానం లేదు. బట్ కంపన్సేట్ కూడా అవుతుంది ఈల్డ్తోని, మూడంతలు ఈల్డ్ పెరుగుతుంది. కాబట్టి అప్పుడు మనం పెట్టుబడి కంపన్సేట్ అవుతుంది, మంచి నాణ్యతమైన పంట వస్తుంది. దీని వలన మంచి ప్రయోజనాలు ఉన్నాయి. అంటే కుండీలు పెడితే మీకు ఎయిర్ రాదు కదా ఎక్కువ. దీన్ని చూడండి, హోల్స్ ఉన్నాయి, వీళ్ళకెళ్ళి ఎయిర్ ఫామ్ అవుతుంది. ప్లస్ ఇవన్నీ కలపటం వలన కూడా కొంత ఈ కోకోపీట్ కలపటం కూడా సాయిల్ లూజ్ సాయిల్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మేము మళ్ళీ ఏం చేస్తామంటే దీని కింద ఒక ఇటుక పెడతాం, కిందికెళ్ళి కూడా ఎయిర్ రావాలి.
అచ్చా, ఓకే.
అట్లా అంటే అన్ని రకాల అడ్వాంటేజ్గా ఉంటే మంచిగా ఉంటుంది అని చెప్పి కొంత సబ్సిడీ ఇవ్వమంటున్నాం.
అంటే
కోకోపీట్కి కూడా సబ్సిడీ ఇవ్వమంటున్నాం. వర్మీ లైటు, పెర్కులైటు వీటికి కూడా సబ్సిడీ రేట్ల మీద ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ వర్మీ కంపోస్ట్కి ఉన్నది, సబ్సిడీ ఉన్నది, మళ్ళీ అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కావాల్సింది దీనికి ఇంకోటి డ్రిప్ ఇరిగేషన్ తప్పకుండా ఇవ్వాలి. పెట్టు ఏ ఎవరైతే గ్రో బ్యాగ్స్లో పెంచే రైతుకు సబ్సిడీ ప్రొవైడ్ చేయండి. ఇది గవర్నమెంట్ తప్ప తప్పకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. నేను చెప్పేది అంటే విషయం ఇంపార్టెంట్గా ఒక పసుపు అనే కాదు, అన్ని పంటలు కూడా ఇట్లా పండించినప్పుడు అవుతుంది. మీకు ఇది ఇంట్లో కలుపు రాదు, ముఖ్యంగా ట్రెడిషనల్గా కలుపు వస్తుంది, ఇలా కలుపు రాదు. పెట్టుబడులు కూడా కొంత మనము కలిసి వస్తుంది. కాబట్టి ఈ పద్ధతిగా చేయాలని చెప్తున్నాం.
ఇంకొకటి.
ఎస్, ఈ మొక్క కూడా నేను కూడా ఇది నాగాల్యాండ్ నుండి తెప్పి మేఘాలయ నుండి తెచ్చినాం. మేఘాలయ నుండి తెచ్చినప్పుడు అక్కడ మాకు దాదాపుగా రెండు ఇది రెండు వందలకు కిలో పడ్డది, అంటే ఇరవై వేలకు క్వింటా. కాబట్టి రైతులు మొదలు విత్తనాన్ని మల్టిప్లై చేసుకున్నారు. తలా ఐదు కిలోలు రెండు కిలోలు తెచ్చుకొని చేస్తే అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక ఎకరం పెడుతున్నా, మస్తు వంద క్వింటాలు అవుతుంది. నేను వాళ్ళకు పంచి పెడతా, తలా పది కిలోలు ఇరవై కిలోలు, వాళ్ళు ఇరవై నుండి రెండు వందల కిలోలు చేసుకుంటారు. కాబట్టి విత్తనానికి మాత్రం మనమే తయారు చేసుకోవాలి. మొత్తం విత్తనం కొనుక్కొని చేస్తా ఉంటే అది పద్ధతి కాదు. మొదలు తెచ్చుకోండి, మల్టిప్లై చేసుకొని సరిపోయేదంతా తీసేసుకోండి. అట్లా కూడా మనం విత్తనం కాస్ట్ కూడా కలిసి వస్తుంది. ఇట్లాంటి పద్ధతులు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే అన్ని రకాల అన్ని రకాల మనిషి వ్యవస్థకు భూమి ఉన్నోళ్ళు ఉంటారు, భూమి లేనోళ్ళు ఉంటారు. భూమి ఉన్నోళ్ళకు ఈ రకంగా చేసుకోవచ్చు, లేనోళ్ళు కూడా ఇదే రకంగా కూడా చేసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇంటి ముంగడ పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు. కాబట్టి దీనికి పంటలు పండియాలంటే భూమే కావాలని ఇక్కడ అవసరం లేదు.